సో వీడియో చూసేటటువంటి మిత్రులందరికీ నమస్తే. సో ఇంకా డైరెక్ట్గా పాయింట్ మాట్లాడదాం. నిన్న నుంచి సావ కొడుతున్నారు. వాట్సాప్ మెసేజ్లు చూసినా, టెలిగ్రామ్ చాట్లు చూసినా, ఏదైనా యూట్యూబ్ ఓపెన్ చేసి వీడియో చూసినా, ఆఖరికి నా కామెంట్లు చూసినా, ఇంకా డైరెక్ట్గా పర్సనల్గా కాల్ చేసి మరీ అడుగుతూ ఉన్నారు, సార్ పలానా యూట్యూబ్ ఛానల్ పలానా వీడియో ఏప్రిల్ ఇరవై ఏడో తారీఖు మెయిన్స్ అంట చాలా కాన్ఫిడెంట్గా చెప్పేసినారు. సో ఇది ఎంతవరకు రియల్ ఎంతవరకు ఫేకు నమ్మొచ్చా అని చెప్పేసి అడుగుతూ ఉన్నారు. నేను అడిగిన ప్రతి ఒక్కరిని కూడా అడిగినది ఒకే ఒక మాట, ఏప్రిల్ ఇరవై ఏడో తారీఖు కనుక ఒకవేళ నిజంగా ఎగ్జామ్ జరిగితే నువ్వు ఏ స్థాయిలో ఉన్నావు, నీకు ఎన్ని మార్కులు వస్తాయి, సిలబస్ కంప్లీట్ అయిందా లేదా అన్న. చాలామంది చెప్పినటువంటి ప్రశ్న, మాకు ఇంతవరకు సిలబస్ కంప్లీట్ కాలే, మేము ఈవెంట్స్ తర్వాత మెయిన్స్ ప్రిపరేషన్ స్టార్ట్ చేసినామని కొంతమంది, లేదు ఇరవై ఏడో తారీఖు జరిగితే మాకు కూడా కొంచెం ఫినాన్షియల్గా మేము సరిగా లేము బాగుంటుంది అని చెప్పేసి ఇంకొంతమంది చెప్పడం అనేది జరిగింది. ముందు మీరు గ్రహించాల్సినటువంటి విషయం ఏంటంటే ఎప్పుడు పెట్టినా మీరు ఎగ్జామ్ రాయాల్సిందే, అదొక క్లారిటీ పెట్టుకోండి. నెక్స్ట్ వచ్చేసరికి సిలబస్ కంప్లీట్ చేసుకోండి. చేసినటువంటి వ్యక్తి కూడా డిపార్ట్మెంట్లోనే ఉన్నాడు కాబట్టి సో ఆయనకు కూడా సోర్స్ లేకుండా ఇట్లా సోషల్ మీడియా ప్లాట్ఫామ్లో డైరెక్ట్గా చెప్పడు కాబట్టి కాస్త దాన్ని కూడా విశ్వాసం ఇవ్వండి, ఓకేనా? దాన్ని కూడా కాస్త నమ్మండి. ఇరవై ఏడో తారీఖు అనుకునే మీరు మీ యొక్క ప్రిపరేషన్ కొనసాగించండి. ఒకవేళ ఇరవై ఏడో తారీఖు కాదు వేరే నెల మే కానీ జూన్ కానీ వెళ్ళిందంటే అప్పట్లోపల మీరు ఏదైనా అంటే మీకు బలం తక్కువ ఉన్నటువంటి సబ్జెక్ట్స్ ఏవైతే ఉంటాయో వాటి మీద మంచి గ్రిప్ అనేది ఏర్పరచుకోండి. సోషల్ మీడియాలో వచ్చే ప్రతి దాని మీద మీరు రియాక్ట్ కావాల్సినటువంటి అవసరం అవకాశం రెండు కూడా తీసుకోవద్దు, ఆ పని కూడా చేయొద్దు. దాని మీద టెలిగ్రామ్ గ్రూపుల్లోనో వాట్సాప్ గ్రూపులోనో పోయి ఊరికి మెసేజ్లు పెట్టుకొని దాని మీద దెబ్బలాడుకొని దీనివల్ల మీకు జరిగేటువంటి నష్టమే ఎక్కువ తప్ప వారికి వచ్చేటటువంటి నష్టం ఏమీ కూడా లేదు, గుర్తుపెట్టుకోండి. ఇక్కడ మెయిన్స్ రాత పరీక్షకు క్వాలిఫై అయినటువంటి ముప్పై తొమ్మిది వేల మందిలో జాబ్స్ కొట్టేది కేవలం ఆరు వేల ఒక వంద మంది మాత్రమే, అంటే ఉద్యోగాలు కొట్టుకుని ట్రైనింగ్కి వెళ్ళిపోయేవాళ్ళు. మిగిలిన ముప్పై రెండు వేల తొమ్మిది వందల మంది మళ్ళీ నెక్స్ట్ నోటిఫికేషన్ కోసం ఎదురు చూడాల్సిందే తప్ప వేరే ఆప్షన్ అనేది లేదు. ఇందులో నెక్స్ట్ నోటిఫికేషన్కు అసలు ఛాన్సే లేని వాళ్ళు కొన్ని వేల మంది ఉండి ఉండొచ్చు, మీ వయసు కూడా పెరిగిపోతుంది. కాబట్టి ముందు ఏప్రిల్ ఇరవై ఏడవ తారీఖే అనుకొని మీ యొక్క ప్రిపరేషన్ను మరింత హార్డ్ చేయండి, చదవండి. ఇంకొంతమంది ఒకవేళ డేట్ ఏమైనా లేట్ అవుతుందే ముందే చెప్పండి, మేము ఏదైనా పనులు చూసుకుంటాము, లేదంటే కొంతమంది మా ప్రిపరేషన్ ఆపేస్తాం ఇది అని చెప్పేసి చెప్తా ఉన్నారు. ఒకటి ఒకరి సలహా తీసుకొని మీ లైఫ్ మీద మీరు డెసిషన్ తీసుకోవద్దు. డెసిషన్ ఏదైనా తీసుకుంటే మీరు సొంతంగా తీసుకోండి. నష్టం వచ్చినా కష్టం వచ్చినా నువ్వే భరిస్తావు, లాభం వస్తే నువ్వే ఆనందపడతావు, ఓకేనా? సో నేను మళ్ళీ మళ్ళీ చెప్తా ఉన్నా, ఏప్రిల్ ఇరవై ఏడో తారీఖు అనుకునే మీ యొక్క ప్రిపరేషన్ కొనసాగించండి తప్ప దాన్ని ఐడియాలో పెట్టుకోండి అంతే. అదే రోజు జరుగుతుందని చెప్పేసి చెప్పడానికి కూడా మన దగ్గర ఆధారాలు లేవు. సో ఆయన దగ్గర ఉన్నటువంటి సోర్స్ మనకు తెలియదు, కావాలంటే ఆయన్నే అడగాల్సి వస్తుంది మీరు. కాబట్టి మీరు మీ యొక్క ప్రిపరేషన్ వైపు మాత్రమే మళ్ళండి.
ఇంక పనికి మాలిన వాయిస్ చాట్లు, పనికి మాలిన మెసేజ్ల జోలికి పోయినారంటే మీరు మీ చేతులారా మీ జాబును పోగొట్టుకున్న వాళ్ళే. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ఆరు వేల ఒక వంద మంది మాత్రమే ముప్పై తొమ్మిది వేల మందిలో బాగుపడేది. మిగిలిన ముప్పై రెండు వేల తొమ్మిది వందల మంది మళ్ళీ నెక్స్ట్ నోటిఫికేషన్ కోసము కళ్ళు కాయలు కాచేలా చూడాలి. ఉన్న నోటిఫికేషన్కే దిక్కు లేదు, మళ్ళీ నెక్స్ట్ నోటిఫికేషన్ ఎప్పుడు వస్తుంది అనేది మనకు తెలియదు. కాబట్టి మీ ప్రిపరేషన్ హార్డ్ చేయండి, బాగా కష్టపడి చదవండి. మీకు ఏదైనా సబ్జెక్ట్స్ వీక్ ఉంటారో ఆ సబ్జెక్ట్స్ను కాస్త స్ట్రాంగ్ కావడానికి మీరు ఇదే మంచి టైము, వాటి మీద పట్టు సాధించండి. కరెంట్ అఫైర్స్ డైలీ చదువుకోండి, అర్థమెటిక్ రీజనింగ్ డైలీ ప్రాక్టీస్ చేయండి. డైలీ కనీసం రెండు లేదా మూడు జనరల్ స్టడీస్ సబ్జెక్ట్స్ను ఒక టైం టేబుల్ వేసుకుని ప్రిపేర్ కండి. ఎగ్జామ్స్ రాస్తూ ఉండండి. వీక్లీ టెస్ట్లు, గ్రాండ్ టెస్ట్లు చాలామంది కోచింగ్ సెంటర్ వాళ్ళు పెడుతున్నారు. అలా రాసి మెరుగు కావడానికే ట్రై ట్రై చేయండి. కానీ ఇలాంటి పనికిమాల డిస్కషన్లు పెట్టుకుని మీ విలువైనటువంటి కాలాన్ని వృధా చేసుకోవద్దు. ఓకేనా? Thank you.